శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మీరు నిద్రపోయే సమయాన్న మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరును మూడు సార్లు మీ మనసులో చదువుకొని, అంటే తలుచుకొని ఒక మంత్రాన్ని మీరు చదువుకొని పడుకున్నట్లయితే వాళ్ళు ఎంతటి కఠినమైన స్త్రీ అయినా సరే మీకు వశమై మీరే కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. మీ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నా సరే బ్లాక్ లిస్ట్ నుంచి తీసి మీకు ఫోన్ అయినా చేస్తారు. ఇది ముస్లింకి సంబంధించినటువంటి మంత్రం. అదేవిధంగా దీన్ని మనం చేసుకునే వశీకరణ మంత్రం అంటారనమాట. హిందూ శాస్త్ర ప్రకారం మన మంత్రాలకి ఎంత పవర్ అయితే ఉందో ముస్లిం మంత్రాలకు కూడా అంతే పవర్ ఉంది. ఎందుకంటే ప్రతి షాప్లో కూడా చూడండి, వాళ్ళు శుక్రవారం అనేది నమాజ్ ఎక్కువగా చేస్తారు. ప్రతి షాప్కి కూడా శుక్రవారం శుక్రవారము ధూపం అనేది వేస్తూ ఉంటారనమాట. ఇలా చిన్న చిన్న మంత్రం ఎవరైనా సరే ఐదు నిమిషాలు అయ్యాక మంత్రం చదువుకున్నట్లయితే ఎంతటి మొండి మనుషులైనా సరే, ప్రేమ కలగదు అనుకున్న వ్యక్తులైనా సరే మారిపోయే అవకాశాలనేవి ఉంటాయి. అటువంటి పవర్ఫుల్ మంత్రం అయితే ఈ యొక్క మంత్రం అనేదనమాట. అయితే ఏ విధంగా చేయాలో, ఎప్పుడు చేయాలనేది ఒక క్లారిటీగా తెలియజేస్తాను. ఈ మంత్రం వచ్చేసి భార్యాభర్తలు కానీ, లేదంటే ప్రేమ సంబంధాలు కానీ, ఏదైనా సరే చిన్న చిన్న గొడవలు వచ్చి విడిపోయిన వారు ఉంటే తప్పకుండా ఈ మంత్రాన్ని తప్పకుండా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రం సాయంకాలం నిద్రపోయే సమయాన్న మంచం మీద పడుకునైనా సరే చెప్పుకోవచ్చు, కూర్చునైనా సరే నలభై నాలుగు సార్లు చెప్పుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేదు. అట్లా కాకపోతే మీరేం చేస్తారంటే మొదట మీరు సాధన చేసేవాళ్ళు కంపల్సరిగా స్నానం చేయాలి. స్నానం చేసి ఈ మంత్రం అనేది చెప్పాలన్నమాట. అయితే ఏ మంత్రమైనా సరే కంపల్సరిగా శరీరాన్ని శుద్ధి చేసుకోవాలన్నమాట జపించేటప్పుడు, ఇది కంపల్సరీ. అయితే మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు స్నానం చేస్తారు కాబట్టి మీరు మంచం మీద పడుకునే ముందుగా మీరు స్నానం చేశారంటే ఈ యొక్క ముస్లిం మంత్రం కాబట్టి ఈ మంత్రం వచ్చేసి మూడు సార్లు చదవాలి. ఈ మంత్రం వీడియో మీద కూడా ఇస్తాను చూడండి, అక్కడి నుంచి చూసుకుని చక్కగా అర్థమైనట్లు చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే యా మానీవో యా మానీవో యా మానీవో యా మానీవో అనే మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు నలభై ఒక్కసార్లు చదవాలి. అలా చదివే ముందు అంటే మీరు నిద్రపోయే ముందుగా మీరు చదవాలన్నమాట. ఇది చదివేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీరు ఎవరైనా సరే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరినైతే మీ వశం చేసుకోవాలి అనుకుంటున్నారో స్త్రీ పేరు కానీ పురుషుడి పేరు కానీ మీరు వచ్చేసి మూడు సార్లు చదవాలన్నమాట. అయితే ఇలా అనుకున్న తర్వాత మీరు నిద్రపోండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే వారు ఎవరైనా సరే మనసులోకి మీ మీద ప్రేమ అనేది కలుగుతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైనటువంటి ముస్లింకి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఇది మీకు తెలియలో అంటే తెలుగులో తెలియచేస్తున్నాను. చక్కగా దీన్ని చేసుకొని వంద మంది రిజల్ట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కూడా కావాలంటే ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని నలభై ఒక్కసార్లు చదవాలి. అయితే మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో ఆ యొక్క స్త్రీ కానీ పురుషుడు కాని పేరు మూడు సార్లు మీరు పలకాలన్నమాట. అలా పలికి ఈ మంత్రం చెప్పి మూడు సార్లు పలికి చక్కగా నిద్రపోవాలి. ఈ విధంగా మీరు కంటిన్యూస్గా ఎన్ని రోజులు చేయాలంటే మూడు రోజులు చేయాలి. మూడు రోజులు సేమ్ అదే ప్రాసెస్లో చేయాలి, అదే టైంలో కూడా చేయాలి. అప్పుడే మీకు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటుందో మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. అటువంటి పవర్ఫుల్ మంత్రం అనమాట. కాకపోతే కంపల్సరిగా మీరు స్నానం చేసి చేయాలి. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైనటువంటి మంత్రం కాబట్టి చాలా నియమ నిష్టలుగా చేయాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించుకొని ఈ మంత్రం అనేది చెడుకు మాత్రం ఉపయోగించకండి. చెడుకు ఉపయోగిస్తే అస్సలు పనిచేయదు, మంచికి ఉపయోగించాలి. అంటే అవతల వారి వ్యక్తి మీద మీ మీద కూడా కొంచెం ప్రేమ ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న గొడవలు వచ్చి ఎవరైనా సరే దూరం అవుతూ ఉంటారు కదా. అలా దూరమైనప్పుడు మీరు చేసుకున్నా పర్వాలేదు, కానీ ఎవరిపైనైనా సరే చెడు ప్రయోగం చేయాలని ఎప్పుడూ కూడా అలా అనుకుని చేస్తే ఆ భగవంతుడు కూడా మనల్ని క్షమించడు. కాబట్టి చెడు పైన అంటే చెడు గురించి చేయకండి, మంచి కోసం మాత్రమే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.